మనం అనుకుంటాం చాలాసార్లు, దేవుడు నాకేం మేలు చేశాడు అసలు, దేవుడు నాకేం చేసిండు అసలు అనుకుంటాం. కానీ మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి జాగ్రత్తగా చూస్తే, మిగతా వాళ్ళందరితో మనం పోల్చుకుంటే దేవుడు నిజంగా మనకెంతో మేలు చేసిండు. నిజంగా దేవుడు చేసిన మేళ్ళు మనం చూడాలే కానీ మన కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి అగోచరం కావు. అంత గొప్ప మేళ్ళు చేశాడు. మనం నిజంగా మనసు పెట్టి హృదయపూర్వకంగా గుండెల మీద చేయి వేసి, మన భాషలో చెప్పాలంటే గుండెల మీద చేయి వేసుకొని నిజంగా దేవుడు నాకు ఏం మేలు చేశాడు అని చిన్నప్పటి నుంచి మనం అన్నీ చూసుకుంటే ఎంత మేలు చేశాడో మీకు తెలుసా అండి? మనకి ఇన్ని సంవత్సరాలు వచ్చాయి, కానీ మనకు తెలిసి ఉన్నప్పుడే చిన్నతనంలోనే మన తోటి వాళ్లే ఎంతమంది చనిపోయారో మనకు తెలుసు. ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఇవన్నీ మన కళ్ళ ముందు కనపడతాయి. మన స్నేహితులే, మనతో పాటు ఆడిన వాళ్లే, పాడిన వాళ్లే, తిరిగిన వాళ్లే. కానీ మన వయసుకు రాకుండానే మనకంటే ముందుగానే చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళతో పోల్చుకుంటే దేవుడు నీకు ఎక్కువ కృపనిచ్చినట్లా కాదా? మరి తల్లిదండ్రులను కోల్పోయిన వాళ్ళు ఉన్నారు చిన్నతనంలోనే, బంధువులను కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కూడా మనం నిజంగా చూస్తే అండి, దేవుడు మనకు చాలా మేలు చేశాడు. కానీ మనం ఏం చేస్తామంటే గుర్తించం. ఎంతసేపటికి మనం డబ్బు వైపే చూస్తుంటాం. దేవుడు నాకు ఏం డబ్బు ఇవ్వలేదు కాబట్టి ఏమీ చేయలే. లేకుంటే ఎదుటోళ్ళతో పోల్చుకుంటాం, వాళ్ళకి ఇంత ఇల్లు ఇచ్చాడు, దేవుడు నాకు ఎంత ఇల్లే ఇచ్చాడు, దేవుడు నాకు ఏం చేసిండు అని సింపుల్గా తీసి పడేస్తూ ఉంటాం. దేవుడు వాళ్ళకి అన్ని ఎకరాల పొలం ఇచ్చిండు, నాకేమి ఇవ్వలేదు అని ఇట్లాగా పోల్చుకొని మనం దేవుణ్ణి నాకేం చేయలేదు దేవుడు అని అనుకుంటాం. కానీ నిజానికి కాదు. నీకంటే అంత ఎక్కువగా ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని అనుకుంటున్నావేంటి? ఉండరండి. మీకు తెలుసా, డబ్బంతా ఉంటుంది ఇంటి నిండా, కానీ తినగలిగే స్థితి ఉండదు వాళ్ళకి. తినగలిగే స్థితి ఉండదండి. ఉంటుంది ఎంతో ఎవరో కొంతమందికే తప్ప దాదాపుగా ధనం ఉన్న వాళ్ళందరూ కూడా మనశ్శాంతిగా ఉండలేరు. నీలాగా నాలాగా ప్రశాంతంగా పడుకోలేరు. నిద్ర రాదు వాళ్ళకి, ఆరోగ్యంగా ఉండలేరు, పిల్లలు క్షేమంగా ఉండరు. పైకి చూస్తేనేమో వీళ్ళకి ఇంత ఆస్తి ఉంది, బ్రతుకంటే వీళ్ళది, లైఫ్ అంటే వీళ్ళది అనిపిస్తుంది. కానీ నిజానికి జాగ్రత్తగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇంత ఆస్తి ఉంది కదా నీకు, ఇన్ని ఇళ్ళు ఉన్నాయి కదా, ఇంత సంపద ఉంది కదా, సంతోషంగా ఉన్నావా అని అడిగి చూడండి. అడిగి చూడండి ఎప్పుడైనా. ఏమంటారు వాళ్ళు? గనక హృదయపూర్వకంగా చెప్పగలిగితే వాళ్ళకున్న బాధలన్నీ ఇక మొదలు పెడతారు. ఏముందండి, ఎంత ఉంటే ఏముందండి, ఇదిగో మా పిల్లోడు ఎట్లా అయిపోయాడు, మా పిల్లల జీవితాలు ఎట్లా అయిపోయినాయి, నా పరిస్థితి ఎట్లా అయిపోయింది, ఇంత ఆస్తి ఉంది కానీ చూసే దిక్కు లేదు, ఎంతమంది కొడుకులు కన్నాం ఆదరించే దిక్కు లేదు, ఇట్లాగా ఎవరి బాధలు వాళ్ళు చెప్తూనే ఉంటారు. కానీ వాళ్ళందరితో అప్పుడు పోల్చుకున్నప్పుడు అనుకుంటాం, దేవా నిజంగా నాకు చాలా మేలు చేశావు నాయనా అని అప్పుడు అనుకుంటాం. ఇది ఎట్లాంటిదంటే, ఒక వ్యక్తి ఇట్లాగే మందిరంలోనికి వెళ్ళాడంట. వెళ్ళి దేవుని అడుగుతా ఉన్నాడు, దేవుడా అసలు నువ్వు నాకు ఏం చేసావు అసలు చెప్పు. వేసుకోవడానికి మంచి చొక్కాలు లేవు, మంచి ప్యాంటులు లేవు, కాళ్ళకి మంచి షూ లేదు, ఒంటి మీద సూటు బూటు లేదు. వాళ్ళని చూడు ఎట్లాగా షూ వేసుకున్నారో, ఎట్లాగా సూటు బూటు వేసుకున్నారో, వాళ్ళతో పోల్చుకుంటే నువ్వు నాకు ఏం చేసావా అసలు అని ఒక ఆయన దేవుని సన్నిధికి వచ్చి అడుగుతున్నాడు దేవుణ్ణి. ఇంకొక వ్యక్తి అదే సమయంలో కాళ్ళు లేవు, పాక్కుంటూ పాక్కుంటూ వచ్చాడు. వచ్చి రెండు చేతులు దేవుని సన్నిధిలో పెట్టి అడుగుతున్నాడు, దేవా నాకు కాళ్ళు లేకపోయినా రెండు చేతులు ఇచ్చావు, నీకు వందనాలు నాయనా. కాళ్ళు లేకపోయినా మాట్లాడగలిగే నోరు ఇచ్చావు, నీకు వందనాలు ప్రభువా. చూడగలిగే కళ్ళు ఇచ్చావు, నీకు వందనాలు నాయనా. వినగలిగే చెవులు ఇచ్చావు. చాలామందికి కళ్ళున్నా చూడలేకపోతున్నారు, చెవులున్నా వినలేకపోతున్నారు, చేతులున్నా పని చేసుకోలేని పరిస్థితి. కాబట్టి నాకు అడిగితే అట్లా లేవు ప్రభువా, రెండు కాళ్లే లేవు కానీ మిగతా అంతా దేహం అంతా చక్కగా పనిచేస్తుంది నాయన, నీకు వందనాలు ప్రభువా అని ఈయన ప్రార్థన చేస్తున్నాడు. ఈ వ్యక్తి అతన్ని చూశాడు. చూసి అనుకున్నాడు, దేవా ఇతని కాళ్ళు లేవు, నాకు కాళ్ళు ఉన్నాయి. చెప్పు లేకపోతే ఏంటి, బూట్లు లేకపోతే ఏంటి, ఏయో ఒకటి వేసుకొని తిరగవచ్చు. కానీ ఇతనికి కాళ్ళు లేవు, నాకైతే కాళ్ళు ఇచ్చావు. కాబట్టి ఇతన్ని బట్టి చూస్తే నిజంగా నువ్వు నాకు చాలా మేలు చేశావు నాయనా అని అప్పుడు కృతజ్ఞత చెప్తున్నాడు. మనం కూడా కొన్నిసార్లు ఎట్లాగే చేస్తుంటాం. ఎట్లాగా? ఎవరో వాళ్ళతో పోల్చుకొని దేవుడు నాకేం చేసిండండి అంటావు. కానీ నీకంటే తక్కువ ఉన్న వాళ్ళతో చూడు, దేవుడు నీకు ఎంత మేలు చేశాడో నీకు అర్థమవుద్ది. నీకంటే తక్కువ స్థాయి ఉన్న వాళ్ళు ఉంటారు కదా, కనీసం తిండికి గతి లేని వాళ్ళు ఉంటారు, చేసుకోలేని వాళ్ళు ఉంటారు, కనీసం ఎవరు సాయం చేయలేని వాడి పరిస్థితుల్లో కూడా ఉంటారు. అట్లాంటి వాళ్ళతో నువ్వు పోల్చుకున్నప్పుడు నిజంగా దేవుడు నీకు ఎంత మేలు చేశాడో, ఎంత ఆరోగ్యం ఇచ్చాడో. చాలామంది ఆస్తులు పాస్తులు అన్నీ ఉన్నాయండి, కదలలేరు, ముందుకు వెళ్ళలేరు. తమ పని తాము చేసుకోవాలన్నా ఇంకొకళ్ళ మీద ఆధారపడాల్సిన పరిస్థితి. మరి నీకు నాకైతే అట్లా కాదుగా. ఇవన్నీ మనం చూసినప్పుడు మనకు ఏం కలగాలి హృదయంలో? నిజంగా ఎంత మేలు చేశావు దేవా నాకు అనే కృతజ్ఞత కలగాలి. ఏం కలగాలండి చెప్పండి? ఏం కలగాలి? కృతజ్ఞత కలగాలి. ఏ మనిషి అయితే ఇట్లా కృతజ్ఞత లేకుండా ఉంటాడో ఆ వ్యక్తిని దేవుడు చూసి, అరే నీకు బదులుగా నేను ఒక కుక్కను పెంచుకున్న విశ్వాసంగా ఉంటుంది కదా, నీకు బదులుగా ఒక జంతువుని పెంచుకున్న అది గడ్డి తిని పాలిచ్చి కృతజ్ఞత చూపిస్తుంది కదా, అనవసరంగా నీ మీద ఎంత ప్రేమ చూపించా, అనవసరంగా నీకు ఇంత మేలు చేశా అని దేవుడు అనుకుంటాడు కదండి. అందుకనే దేవుని సన్నిధిలో మనం కృతజ్ఞత కలిగి ఉండాలి.